రేపే నాగపంచమి. అసలు నాగపంచమి అంటే ఏమిటి? ఆ పేరు ఎలా వచ్చింది? నాగపంచమి కథ ఏంటో చూద్దాము. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం చూసేవాళ్ళు తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. శ్రావణ మాసంలో శుక్లపక్ష పంచమిని నాగపంచమి లేదా నాగుల పంచమిగా హిందువులు జరుపుకుంటారు. స్కందపురాణంలో నాగపంచమి విశిష్టతను సాక్షాత్తు ఆ పరమశివుడే వివరించాడు. ఈ పంచమి రోజు నాగులను పూజించి గోధుమలతో చేసిన పాయసాన్ని నైవేద్యంగా సమర్పిస్తారు. పగలంతా ఉపవాసం ఉండి రాత్రికి ఆహారం తీసుకుంటారు. నాగపంచమి రోజున నాగులను పూజించిన వారికి విషబాధలు ఉండవు. పవిత్రమైన ఈ రోజున సర్పస్తోత్రాన్ని పారాయణం చేసిన వారికి ఇంద్రియాల వల్ల ఏర్పడే రోగాలు బాధించవు. సంతానం లేని దంపతులు నాగపూజ చేస్తే వంశాభివృద్ధి, కార్యసిద్ధి కలుగుతుంది. కాలసర్ప దోషాలు, నాగదోషాలు తొలగిపోతాయి. నాగపంచమిని బ్రహ్మదేవుడు ఆదిశేషుని అనుగ్రహించిన రోజుగా పరిగణిస్తారు. నాగుల చవితి మాదిరిగానే నాగపంచమి నాడు నాగదేవతను పూజించి పుట్టలో పాలు పోస్తారు. సర్పపూజతో సంతాన ప్రాప్తి, రాహుకేతు దోషాలు కూడా తొలగిపోతాయి. నాగపంచమి రోజున శ్రీకాళహస్తీశ్వరునికి అభిషేకం చేసిన వారికి సకల సంపదలు కలిగి రాహు, కేతు, సర్పకాలదర్ సర్పదోషాలు, కాలసర్పదోషాలు తొలగిపోతాయి. నాగపంచమి రోజు అనంత పద్మనాభ స్వామికి అభిషేకం, అలంకారాలు చేయించిన వారికి ఈతి బాధలు తొలగి ఆర్థిక ఇబ్బందులు సమసిపోతాయి. అసలు ఈ నాగపంచమి ఎలా వచ్చింది, ఎందుకు వచ్చింది? యమునా నదిలో శ్రీకృష్ణుడు కాళీయమర్దనం చేసిన రోజున్నే నాగపంచమిగాను గరుడ పంచమిగాను జరుపుకుంటారని ఆధ్యాత్మికవేత్తలు పేర్కొన్నారు. నాగపంచమి రోజున పుట్టకు పూజలు చేసి పాలు పోస్తారు. నాగదేవతలకు నీరు, పాలు, పసుపు కుంకుమతో అభిషేకం చేస్తారు. పసుపు రంగు దారాలను చేతికి కట్టుకుంటారు. కొందరు నాగదేవత బొమ్మలను తయారు చేసి పూజలు చేస్తారు. ఈ రోజున మట్టి తవ్వడం, చెట్లని నరకడం చేయకూడదని పెద్దలు సూచించారు. ఈ నాగపంచమికి వ్రతం కూడా చేసుకుంటారండి నాగపంచమి రోజు. ఆ వ్రత వ్రతం ఏంటో చూద్దాము. నాగపంచమి వ్రత కథ.
పూర్వము ధనవంతురాలైన ఒక గృహిణి ఉండేది. ప్రతిరోజు సర్పాలు అనేకం వచ్చి తనను కాటు వేస్తున్నట్లుగా ఆమెకు కల వస్తూ ఉండేదట. దానితో ఆమె భయ భయం కంపితురాలైంది. ఒక రోజున వారి కులగురువు వారి ఇంటికి వచ్చి ఆమె దీన గాథను విన్నారు. ఆయన విని, అమ్మా, నువ్వు గత జన్మలో పుట్టలో పాలు పోసే వారిని చూసి ఎగతాళి చేశావు. అందువలన నీకు ఈ జన్మలో ఈ జాడ్యము సంక్రమించినది అని చెప్పి నివారణ కోసం నాగపంచమి నోము నోయమని, ఇప్పుడు పాముల భయం తొలగిపోతుందని చెప్పెను. ఆమె అట్లాగే నోచి ఆ స్వప్నాల భయం నుండి విముక్తురాలైనది. నాగపంచమి వ్రత కథల్లో ఇది ఒకటి. ఈ కథ వెనుక ఒక సామాజికమైన హితవు ఉన్నది. ఇతరులకు ఎవ్వరికీ ఇబ్బంది కలగని విధంగా ఎవరైనా తన కుటుంబ ఆచారాన్ని పాటిస్తున్నట్లయితే వారిని పరిహసించకూడదు. ఎవరి విశ్వాసము వారిది అని అనుకోవాలి. ఇంకా మనము నా నా నాగపుట్టలో పాలు పోస్తూ ఈ మంత్రం గనక చదువుకున్నట్లయితే ఇంకా మంచి ఫలితం వస్తుంది. ఈ శ్లోకం మననం చేసుకొని పుట్టకు ప్రదక్షిణలు చేస్తే నాగదోషం మరియు కలిదోషం నశిస్తాయని నమ్మకం. కర్కోట కన్య నాగస్య దమయంత్యాః నలస్య చ ఋతుపర్ణస్య రాజర్షేః కీర్తనం కలినాశనం అని చదువుకుంటూ పుట్టలో పాలు పోయాలి. ఇదండి అసలు నాగపంచమి అంటే ఏమిటి, ఏ నైవేద్యం పెట్టాలి, అసలు ఆ పేరు ఎందుకు వచ్చింది అనేది చెప్పాను. మీకు కనుక ఇట్లాంటి ఆధ్యాత్మిక విషయాలు ఇంకా తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.